యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం, అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలగజేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. నీకు నోటి నిండా నవ్వు కలగజేయును. నా జీవితానికి నవ్వా? ఇంతవరకు ఎటకారంగా నవ్వుకున్నావేమో. నేనా? నేను బాగుపడటమా? నేను ఇల్లు కట్టటమా? ఎవరన్నా అమ్మమ్మ నువ్వు మంచి ఇల్లు కడతావమ్మా, దేవుడు నీకు మంచి కారు ఇస్తాడంటే, నాకు కారా? దేవుడు నీకు ఉద్యోగం ఇస్తాడు, నాకు ఉద్యోగం, నా బిడ్డకు ఉద్యోగమా? మా జీవితంలో అవన్నీ మాకు ఉంటాయా? వినటానికే కానీ మేము కనటానికి కాదు అన్నట్టు ఉంటారు చాలామంది. కానీ ఆశీర్వాదాన్ని నువ్వు కనబోతా ఉన్నావు. సే ఆమెన్, ఆమెన్ అని చెప్పండి. మీరు ఆమెన్ అని ఏడు మాటలు చెప్పండి. ఇంతవరకు ఉన్న ఊహల్లోనే ఉన్నావేమో, ఊహలను అన్ని దేవుడు నీకు పట్ల నిజము చేస్తూ ఉన్నాడు. నీ నోటి నిండా నవ్వు శాశ్వతంగా దేవుడు పెట్టబోతున్నాడు. ఎప్పుడు ఏడుస్తూనే ఉన్నావు. గుండె నిండా ఎంత వేదన, ఎంత దుఃఖము. గుండె ఓపెన్ చేస్తే హృదయం నిండా కన్నీళ్ళు ఓటతో నిండిపోయిందేమో, చెరువులాగా అయిపోయింది నా బ్రతుకు. లోపల నేను ఏడవకుండా అలా బ్రతుకుతున్నాను, కానీ నాకున్న కష్టాలు బాధలు బాధలు ఎవ్వరికి చెప్పలేను, నా వల్ల కాదు, నా గుండె భారం అయిపోయింది, నేను బ్రతకలేకపోతున్నాను అనుకుంటున్నావేమో. దేవుడు నీ కన్నీళ్లను ముత్యాలుగా మార్చి నీ నోటి నిండా నవ్వు దేవుడు కలగజేస్తా ఉన్నాడు.